గుంటూరులోనే అతిపెద్ద ప్రాజెక్ట్. గుంటూరు సిటీలో ఇంతవరకు ఎవరు కూడా ఇటువంటి ప్రాజెక్టును టేకప్ చేయలేదు. మొట్టమొదటిసారిగా ఇంత భారీ ప్రాజెక్టు గుంటూరులో అమరావతి రోడ్డు, అమరావతి రాజధానికి వెళ్ళే దారిలో ఉన్నది. ఇది మొత్తం కూడా ఇరవై ఐదు ఎకరాల వెంచర్ అండి. దీంట్లో అన్నీ కూడా నలభై అడుగుల సిమెంట్ రోడ్లు వస్తున్నాయి. అలాగే ఎంట్రన్స్ ఆర్చి కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ముందు అమరావతి రోడ్డు నుంచి వెంచర్లోకి రోడ్డు కోటి రూపాయల వరకు ఖర్చు పెట్టారు. ఇందులో ఇటువంటి ఇటువంటి విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు, త్రీ స్టేర్ విల్లాసు. అలాగే దీనికి ఇటుకి పక్కనే ఇంటి స్థలాలు కూడా ఉన్నాయి, రెండు వందల గజాల స్థలాలు. ఇందులో ఇళ్ళు కానీ ఇంటి స్థలాలు కానీ కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six ఫోర్కి. ఈ వెంచర్ యొక్క ప్రత్యేకతలు ఏమిటంటే, ఈ చుట్టూరుతో compound wall ten feets compound wall, five feets solar fencing వస్తుంది. ఫార్టీ ఫీట్ రోడ్స్ అన్నీ కూడా సిమెంట్ రోడ్లే వస్తాయి. ఇండియాలోనే టాప్ టెన్ టెక్నీషియన్ అయిన మన ల్యాండ్స్కేప్ ఇంజనీర్తో ఈ ల్యాండ్స్కేప్ డిజైన్ చేశారు. ఇందులో jogging track, walking track, swimming pool, club house, temple, అన్ని రకాల వెంచర్స్లో ఉన్న డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఇంకా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ఈ వెంచర్. అలాగే రోడ్లకు ఇరువైపులా ఎవెన్యూ ప్లాంటేషన్స్ ఫారెన్ నుంచి తెప్పిస్తున్నారు. ఇందులో ఫ్లాట్స్ కానీ విల్లాస్ కానీ కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six four. ఎక్కడో అమరావతిలో ఎక్కువ రేటు పెట్టి కొనే బదులు ఇటువంటి అతిపెద్ద మెగా ప్రాజెక్టులో చక్కగా ఇంటి స్థలాలు కొనుక్కోండి, అలాగే విల్లాస్ కొనుక్కోండి. Thank you.